హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా 12 నిమిషాల్లో టాప్ కటింగ్ అయితే నేర్పిస్తాను. స్కిప్ చేయకుండా చూస్తే సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి 2 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. ఇలా నేను చూపించినట్టు వీడియోలో సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్కైనా రైట్ నుంచి లెఫ్ట్కైనా ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే కింద ఒక ఫోల్డింగ్ వస్తుంది, పైన ఒక ఫోల్డింగ్ వస్తుంది. అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను కుట్టిన బ్లౌజే, సారీ నేను కుట్టిన టాపే. సో కాబట్టి దీని మెజర్మెంట్ ఎంత వచ్చింది చూస్తున్నానండి, 15.5 వచ్చిందనమాట. అంటే 7 మీద 7 గీతలు అనేది మనకి ఫుల్ షోల్డర్ వస్తుంది ఖర్చులతో కలిపి. నేను అక్కడ హ్యాండ్స్ దగ్గర ఖర్చులు అన్నీ కలుపుకుని చూశాను, 7 మీద 7 గీతలు. అయితే 2 మీటర్లు అయితే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ కావాలి అనుకుంటే 2.5 మీటర్లు తీసుకోవాలి. అయితే నాకు క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా లేదు, అందుకు 2 మీటర్లు తీసుకున్నాను. మీకు పలుచగా ఉంటే 2.5 తీసుకోండి. నేను ఈ హ్యాండ్ కూడా వేస్తున్నాను లైనింగ్. ఇప్పుడు ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి నీట్గా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. నాకు 8.5 వచ్చింది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకున్నాను, 8.5 ఇంచులు అయితే వచ్చింది. ఫుల్ షోల్డర్ 7 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేశానండి. చూడండి, వీడియోని స్కిప్ చేయకండి. కింద ఒక లేయర్ ఉంది, పైన ఒక లేయర్ ఉంది. 7 మీద 7 గీతలు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ చంక కింద నుంచి, అంటే చంక కింద అంటే కుట్టు ఉంటుంది కదా, చంక కింద నుంచి కొలుచుకుంటే నాకు 19 ఇంచులు వచ్చింది ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు, అంటే 9.5 అనమాట. ఓకేనా? 9.5, 19 అంటే మనకి 9.5 వస్తుంది కదా, 9.5 ఇంచులు. ఓకేనా? చెస్ట్ వచ్చేసి 9.5. సో నేను ఇక్కడ 9.5కి అయితే మార్కింగ్ వేశాను. తర్వాత షోల్డర్కి ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసేయండి, ఫస్టే వదిలేసుకుంటే మంచిది. షోల్డర్ పైన ఖర్చు ఉంది కదా, అది వదిలేసుకుని నేను 7 ఇంచులకైతే మార్కింగ్ వేశానండి. 7 ఇంచులు సరిపోకపోతే డౌన్ చేసుకుందాము. 7 ఇంచులకు మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా కరెక్ట్గా చెస్ట్ పాయింట్ దగ్గర 9.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని, మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, సో కర్వ్ స్కేల్ తోటి డైరెక్ట్గా ఇలా కర్వ్ తిప్పేసేయండి. 1.25 1.5 ఏం అవసరం లేదు. ఓకేనా? ఇది 9.5 అనమాట. ఓకే, 9.5 ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఖర్చు, మళ్ళీ స్లోప్ తీయడానికి ఒక హాఫ్ ఇంచు అవన్నీ వదిలేసుకుని నేను ఇలా చెక్ చేసుకుంటే నాకు మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. ఓకేనా? నేను 7.5 ఇంచులకి మళ్ళీ డౌన్ చేశాను. డౌన్ చేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్తో తిప్పాను. మనం షోల్డర్ దగ్గర క్రాస్గా కట్ చేస్తామండి, దానికోసం హాఫ్ ఇంచు, షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచు, మొత్తానికి ఒక 1 ఇంచు వదిలేసుకుని నేను కర్వ్ అనేది చెక్ చేసుకున్నాను అనమాట. అర్థమైంది కదా? బోట్ నెక్కి ఎలాగైతే చేస్తామో డ్రెస్సులు కూడా అలాగే చేయాలి, అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది. షోల్డర్కి ఎంత కావాలో అంత ఖర్చు ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా మనకి ఎంతైతే స్లోపు ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నామో హాఫ్ ఇంచు, మొత్తానికి 1 ఇంచు వదిలేసుకుని మీరు ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా నీట్గా సదిరేసుకోండి, ఎందుకంటే మనం కుట్టిన టాపు లేదంటే మీకు పర్ఫెక్ట్గా కుదిరిన టాపు ఏదైనా సరే తీసుకుని షోల్డరు, చంక డౌన్, చెస్ట్ అంతా కూడా కొలతల మాదిరిగా తీసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా కరెక్ట్గా సదిరేసుకోండి పైన. ఓకేనా? పైన ఇలా నీట్గా సదిరేసుకోండి.
ఇలా నీట్గా సదిరేసుకుని, నాకు మెయిన్ వచ్చేసి కట్స్ ఇంపార్టెంట్. డ్రెస్సులకి కట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అది కానీ పాడైపోయినాయి అంటే డ్రెస్ పక్కన పాడేయాల్సిందే. సో ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టుకోండి, మంచిగా పట్టుకోండి గేరా దగ్గర, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా చెస్ట్, షోల్డర్, చంకడవన్ అవన్నీ మనం పక్క కొలతలుగానే మార్కింగ్ వేసాం, కానీ కట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. డౌన్ అనేది ఎక్కడొచ్చిందో చెక్ చేసుకోవాలి. కొంతమంది కట్స్ కిందకి కావాలంటారు, కొంతమంది పైకి కావాలంటారు. చెస్ట్ దగ్గర అది మన కట్స్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చుల కోసం ఒక 3/4 ఇంచు తీసుకున్నాను. ఇదండి అసలైన మార్కింగు, ఓకేనా. మళ్ళీ నేను ఎగస్ట్రా 2 ఇంచులు తీసుకోవాలి కదా, ఈ 2 ఇంచులు అనమాట. కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్, ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, ఓకేనా. అక్కడ కానీ పట్టేసిందంటే మళ్ళీ దేనికి పనికిరాదు, ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేయాల్సిందే, మనం ఏం చేయలేము, ఇంకా అసలు ఏమీ చేయలేము. బ్లౌజులకైనా షోల్డర్ జారిని అంటే వెనకాల థ్రెడ్స్ అయినా పెట్టుకోవచ్చు, కానీ వీటికి అది ఏం ఉండదు. సో నెక్ విడత వచ్చేసి 3 నుంచి 3.5 ఇంచులు తీసుకోవచ్చు. అంటే నాకు ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్, వెనకాల వచ్చేసి నార్మల్గా నెక్ అనమాట, ఒక 3.5-4 ఇంచులు. ఇలా నేనైతే ఫస్ట్ 3 ఇంచులు తీసుకుని తర్వాత 3.5 ఇంచులు తీసుకున్నానండి. 3 ఇంచులు అయితే అంత బాగా రాదని చెప్పేసి 3.5 ఇంచులు తీసుకున్నాను అనమాట. నెక్ షేప్ వచ్చేసి మనకి బోట్ నెక్ వచ్చి వి షేప్ వస్తుంది అనమాట. నేను ఒక పిక్ షేర్ చేస్తాను మీకు, చూడండి. ఇక్కడ అనమాట ఇలా మార్కింగ్ అయితే చేసేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ కూడా అంతే 3.5 ఇంచులకి నేను అడ్జస్ట్మెంట్ అనేది చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డౌన్ పాత ఒక 6 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలాగ బోట్ షేప్ ఇచ్చానండి, ఒక 3.5 ఇంచుల వరకు అయితే బోట్ షేప్ ఇచ్చి అక్కడ నుంచి వి షేప్ ఇచ్చాను, ఓకేనా. ఇలాగ వి షేప్ అనేది ఇచ్చాను. అక్కడ మనకి చక్కగా బార్డర్ అనేది వస్తుంది అనమాట, అంటే లేస్ వస్తుంది. బ్యాక్ నెక్ నార్మల్ రౌండే, ఓకేనా. ఇక్కడ స్లోప్ ఇవ్వాలని చెప్పాను కదా, ఇలా స్లోప్ ఇచ్చాను అనమాట, ఓకేనా. అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. కింద లేయర్ పైన లేయర్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట, లేదంటే మళ్ళీ ఒకటి లూజ్ ఒకటి టైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ రెండు లేయర్స్ని సపరేట్ చేసేస్తాను. కింద ఉన్న లేయర్ని పైన ఉన్న లేయర్ని సపరేట్ చేసేసి అది షోల్డర్ వరకే సపరేట్ చేశాను. ఎందుకంటే మొత్తం సపరేట్ చేస్తే మళ్ళీ హ్యాండ్ కటింగ్ చేయడానికి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వదు. కాబట్టి షోల్డర్ ఎంతవరకు ఉందో అంతవరకే మనం కట్ చేసుకోవాలి ఓపెన్ అనేది, మిగతాది ఫోల్డింగ్ కిందే ఉండిపోవాలన్నమాట. హ్యాండ్ కట్ చేసుకోవాలి మనం. అలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ లోతు అనేది కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే నీట్గా ఇలా కట్ చేస్తున్నాను, అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మనం క్రాస్గా కట్ చేయాలి కదా షోల్డర్ వైపు, కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇక కరెక్ట్గా పెట్టేసుకుని నేను ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేస్తున్నాను అనమాట, ఓకేనా. షోల్డర్ దగ్గర కూడా కొంచెం క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసేయండి. షోల్డర్ దగ్గర కూడా ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి షోల్డర్ వైపు. ఇప్పుడు కట్స్ ఎంత వచ్చినాయో చెక్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా కట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని. సో ఎక్కడైతే వచ్చినా అక్కడ చిన్న టక్ అయితే ఇచ్చుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. దానికంటే ముందు హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్ వచ్చేసి జస్ట్ 5 ఇంచెస్, 5.5 ఇంచెస్ మాత్రమే, ఖర్చులతో కలిపి ఒక 6 ఇంచెస్ వస్తాయి. అందుకనే ఫోల్డింగ్ అనేది కట్ అవ్వకుండా చూసుకున్నానండి. షోల్డర్ వరకు మాత్రం ఎందుకు కట్ చేశానంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. నేను మొత్తానికి కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ మనం ఫోల్డింగ్ వైపు అతికైతే వేయాలి. కింద నేను ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను అనమాట. హ్యాండ్ హైట్ 5.5, లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు అలా వచ్చింది. ఇప్పుడు కింద ఖర్చులు వదిలేయండి. కింద కొంచెం ఖర్చులు వదిలేసాను. ఇక్కడ వదిలేసుకుని ఇంకా ఫోల్డింగ్ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. 5.5 ఇంచులు పైన మరి ఖర్చులు. డౌన్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 3.25 తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు. ఫ్రీ హ్యాండ్ తోటే కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా ఫ్రీ హ్యాండ్ తోటే కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలాగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని కూడా సేమ్ మనం ఎలాగైతే సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ నుంచి రైట్ హ్యాండ్కి మనం ఫోల్డ్ చేస్తాం కదా, 2 ఫోల్డింగ్స్ వచ్చినట్టు అలా కట్ చేసుకోవాలన్నమాట. అలా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలాగా 4 ఫోల్డింగ్ చేసేసుకున్నానండి లెఫ్ట్ నుంచి రైట్ వరకు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి లైనింగ్ అనేది తక్కువ హైట్ ఉంటుంది, ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ హైట్ ఉంటుంది అనమాట. సో మనం తీసుకున్న ఆది ఉంటుంది కదా, దాని ప్రకారం కట్ చేసుకోవాలి హైట్ దగ్గర, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్నది ఇది కదా, దీని నుంచి ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కింద ఖర్చులు ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఈ నెక్ దగ్గర కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే.
ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి. నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియో చెప్తాను. ఈ ఫోల్డింగ్ వైపు కూడా మన హ్యాండ్స్ నార్మల్గా ఎలాగైతే లైనింగ్ కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని చక్కగా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Stitching video కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వకండి మీరు, ఓకేనా?